కొంతమంది ఆడపిల్లలు వారి జీవితాలు ఎలా నాశనం చేసుకున్నారో చెప్తా వినండి. కొంతమంది పురుషులు ఏం చేస్తారంటే వెరపించినట్టుగా మాట్లాడతారు. మాట్లాడుతూ ఉంటుంటే వీళ్ళు మాట్లాడతారు. మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మెల్లిగా ఒక స్వీట్ బాక్సు లేకపోతే ఒకటి వీళ్ళకి కావాల్సినయో, నీకు ఏది ఇష్టం అంటే పలానా తీసుకొచ్చి ఇచ్చాడు అనుకోండి. వినండి జాగ్రత్తగా, తీసుకొచ్చి ఇచ్చాడు అనుకోండి. ఇక మెల్లిగా ఇలా ఏం చేస్తూ ఉంటారు, నాకు కావాల్సిన ఈయన ఇలాగ మెల్లిగా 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 వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది వీళ్ళ మనసు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు తెలుసా? ఈ అమ్మాయిని ఆకర్షించుకోవడానికి, ఈ అమ్మాయిని వశపరుచుకోవడానికి, ఆ అమ్మాయిని ఆడి లైఫ్లోనికి ఆహ్వానించుకోవడానికి, జీవితాన్ని నాశనం చేయడానికి వాడు స్వీట్ ఇస్తాడు, పూలు ఇస్తాడు, బట్టలు ఇస్తాడు, కావలసిన వస్తువులు ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, ఆపదలో ఉంటే సహాయం చేస్తాడు. ఇంత చేస్తున్నాడు కాబట్టి నన్ను బాగా చూసుకుంటాడని ఏం ఫిక్స్ అయిపోద్ది. అలాగున చాలామంది యవనస్తులైన ఆడపిల్లలు జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు. పెళ్ళిళ్ళైన వాళ్ళకే వీళ్ళ మనసు ఇచ్చేసిన వాళ్ళుగా ఉన్నారు కొంతమంది యవనస్తులు, పెళ్లిగాని ఆడపిల్లలు. కొంతమంది పెళ్ళైన ఆడవాళ్ళు యవనస్తులైన వారిని వెరపించటాన్ని బట్టి, వారు వీరికి కావలసిన సమకూర్చడాన్ని బట్టి చిన్నగా వాడు ప్రవేశపెట్టాడు, వీళ్ళ దానికి లొంగారు, పెద్దదిగా మారిపోయింది. చివరికి కుటుంబాలు నాశనం చేసుకున్న ఆడవాళ్ళు లేరా? ఇల్లులను వదిలేసి వెళ్ళిపోయిన పెళ్లి కాని ఆడపిల్లలు లేరా? వాడి దగ్గరికి ఎలా వెళ్ళావే, పెళ్ళి అయింది, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు వాడికి అంటే, ఆ నాకు ఇష్టమైంది, నాకు కావాల్సింది ఆడిస్తున్నాడు, ఏ సిగ్గులేదా? కామన్ సెన్స్ పనిచేయలేదు. గుర్తుపెట్టుకోండి, రక్షణ పొందిన దేవుని పిల్లలారా, సాతానుగాడు నీలో చిన్న చిన్నవి ప్రవేశపెడుతున్నాడు. ఆ చిన్న చీర లేకపోతే ఏమైంది? అన్ని చీరలు ఉన్నాయా? ఓ స్వీట్ స్వీట్ ఒక రోజు తినకపోతే ఏమైంది? కావాల్సినప్పుడు దేవుడు డబ్బులు ఇస్తే తింటావు. మీ అమ్మని అడుగు, మీ నాన్న అడుగు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములున్న వారిని, పురుషుల్ని ఎలాగ ట్రాప్ చేస్తున్నాడు సైతానుగాడు, ఆడపిల్లల్ని అలాగ ట్రాప్ చేస్తున్నాడు. మొత్తానికి జీవితాలు నాశనం చేసుకునే దాకా తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నాకు తెలిసి చాలామంది ఉన్నారు ప్రియులారా, నా కుటుంబాన్ని నేనే చేతులారా నాశనం చేసుకున్నానని ఏడ్చిన ఆడవాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళైన వాళ్ళు, యవనస్తులు, పెళ్లి కాని వారు, నా జీవితాన్ని ఇలా నాశనం చేసుకున్నానే, ఎట్లా అయిపోయింది, పరువు అంతా పోయిందని ఏడ్చిన ఆడపిల్లలు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు సెటరైట్ చేసినవి కూడా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నా నేను ఎలాంటి వాడిని చెప్తున్నా వినండి. మాట వింటే నేనేం నా నేను గొప్పనని చెప్పను. దేవుని సేవకుడిగా పనిచేస్తా, కుటుంబాలు నిలబెడతా, జీవితాలు నిలబెడతా, కుటుంబాలు నడవడానికి ఏం చేయాలో చెప్తా. నువ్వు వింటే బాగుపడతావు, లేకపోతే అంతే.
ఏమనుకున్నారు? ఈ లోకాధికారి సైతానుగాడు, వాడు నిన్ను ఎలా శోధిస్తాడో, ఎలా దెబ్బ కొడతాడో, ఎలా వశపరుచుకుంటాడో, ఎవరి ద్వారా వశపరుచుకుంటాడో నీకు తెలియదు. సేవకుడికి చెప్తా ఉంటాడు, సేవకుడితో మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. పలానా వ్యక్తి ఇలా బలహీనురాలైపోతుంది, పలానా వ్యక్తి ఇలా బలహీనుడైపోతున్నాడు. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట, అమ్మ వాక్యం వినాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట సేవకుడు తీసుకొచ్చి మాట్లాడుతున్నప్పుడు మనసు పెట్టాలి, మనసు పెట్టాలి. ప్రియులారా, అదిగో ఆ ఇస్కరియోతు యూదాగాడు, నాకు డబ్బు ఆశగా డబ్బు ఉంది. సీమోను పేతురుగాడు నా దగ్గర బోల్డు అంత ఉంది. ఆడు ఏం చేశాడంటే ఈ డబ్బుతో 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 చివరికి ఎవరిని కొనేయాలనుకున్నాడు? ఆడు పరిశుద్ధాత్మ దేవుని కొనేయాలనుకున్నాడు ఆడు. ఈడేమో డబ్బు పిచ్చితో ఎవరిని అమ్మేయాలనుకున్నాడు? ఆడు కొనేయాలనుకున్నాడు, ఈడు అమ్మేయాలనుకున్నాడు. ఎంత దుర్మార్గులండి. అవును, వీళ్ళు ఎంత దుర్మార్గులు అవటానికి కారణం ఎవరు? సాతానుగాడు. జాగ్రత్త, నిన్ను దుర్మార్గుడుగా, దుర్మార్గురాలుగా, దుష్టత్వములో ఉన్నవారిగా, దుష్టిని సంబంధులుగా సాతానుగాడు చేయాలని చూస్తున్నాడు. ఎందుకు తెలుసా? తెలుసా? ఈ మాట చదువుకుని ముగించుకుందా రండి. ప్రియులారా, దేవుడు నడిపిస్తున్నప్పుడు నడుద్దాం, విందాం, నేర్చుకుందాం, మారు మనసు పొందుదాం. మత్తయి సువార్త, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్న వారిని చూచి, శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన ఎక్కడికే చెప్పాలి, ఎక్కడికే? గుర్తుపెట్టుకో, నిన్ను నీ కుటుంబాన్ని. ఎంత బుద్ధిహీనులండి కొంతమంది పురుషులు, ఎంత బుద్ధిహీనులండి కొంతమంది స్త్రీలు. నీ జీవితం సర్వనాశనం అయిపోద్దన్నా ఏం పర్లే. అవును, ఎంతకంటే ఏమవుతుంది? ఏం సంపాదిస్తావు? గుర్తుపెట్టుకో. అయ్యా వాక్యం వినాలి, గుర్తుపెట్టుకోండి. ఇంతకంటే ఏమవదు కాదు. ఇప్పటికే నువ్వు చాలా నష్టపోయి ఉన్నావు. ఇక నుంచి నువ్వేం చేయాలి తెలుసా? పాడైన దాన్ని బాగు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. మూడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను స్తోత్రం. నా జీవిత ధన్య మహోన్నతుడా నీ, హల్లెలూయా, స్తోత్రం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. రండి ప్రియులారా, ఒక్క మాట యెషయా గ్రంథము పరిశుద్ధ లేఖన భాగములో నుండి యెషయా గ్రంథము యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనాన్ని చదువుకుందాం. నేనే నా సేవకుని మాటను రూఢిపరచువాడను, నా దూతల ఆలోచనలను. ఇప్పుడు నాకు చెప్పండి, దేవుని సేవకుని మాటను ఎవరు రూఢిపరుస్తారు? నువ్వు సేవకుడు చెప్పిన మాట విను. రూఢిపరుస్తాడు. రూఢిపరచడం అంటే చరికిస్తాడు ఆయన. ఏం చేస్తాడు తెలుసా సేవకుడు? ఎవరైనా ఒకవేళ అలా డిపెండ్ అయితే వాళ్ళ పక్షాన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా పోరాడుతూ ఉంటాడు దేవుని సేవకుడు. హల్లెలూయా. నీకు తెలీదు, నీకు తెలీదు. నువ్వు ఎంతైనా పోరాటం చేసుకో ఈ లోకంలో. పోలీస్ స్టేషన్కి వెళ్తావా, కోర్టుకి వెళ్తావా, పెద్దల మధ్యలోకి వెళ్తావా, ఆ నాయకుడి దగ్గరికి వెళ్తావా, ఈ నాయకుడి దగ్గరికి వెళ్తావా, ఆడి దగ్గరికి వెళ్తావా, ఈ వెళ్ళు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు. నీకు న్యాయము జరగాలంటే యేసయ్య దగ్గరే న్యాయం జరుగుతుంది. ఎవరి దగ్గర నీకు న్యాయము జరగదు, జరగదు. ఒకవేళ ఎవరైనా న్యాయం చేశారు అని అంటే దేవుడు నీ పట్ల కృప చూపాడని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు, నేనే నా సేవకుని మాటను రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను, యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరులను గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, దాని పాడైన స్థలములను బాగు చేయవాడను. అది సంగతే. పాడైపోయింది అనుకుంటున్నావా? బాగు చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఎవడు బాగు చేయలేడు, ఎవడు బాగు చేయలేడు. నన్ను బాగు చేయను ఆయన, నా బ్రతుకును కట్టు నాయన, నా కుటుంబాన్ని కట్టయ్యా, నా బిడ్డను కట్టయ్యా, నా భర్తను కట్టయ్యా, నా భార్యను కట్టయ్యా, కట్టయ్యా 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 అంటున్నావు. దేవుడు అంటున్నాడు, ఆయన కడతాను కానీ నీ సంగతి ఏంటి చెప్పు, ఆమెను కడతాను కానీ నీ సంగతి ఏంటి చెప్పు. ఆ నా దుష్టత్వం నా దగ్గర ఉంటుందయ్యా, ఆమెను సంగతి చూడయ్యా, నాది నేను చేస్తానయ్యా, ఆయన సంగతి చూడయ్యా, నేను ఎట్టగా ఉంటానయ్యా, నా బిడ్డను బాగు చేయను ఆయన. కుదరదో. దేవుని దగ్గరికి ఎవరొస్తే వారిని మొదట బాగు చేస్తాడు, వారి ద్వారా ఇంకొకరిని బాగు చేస్తాడు. హల్లెలూయా. అది సంగతే. దేవుని దగ్గర ఉన్న గొప్పతనం అది.